Narasaraopet పట్టణంలోని 24వ వార్డులో చదలవాడ ఆదిత్య ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వార్డులో ఆదిత్య వెంట పెద్ద సంఖ్యలో tdp శ్రేణులు, మహిళలు ఉన్నారు. ఈ ప్రచారంలో చదలవాడ ఆదిత్య మాట్లాడారు.
అన్నీ అవసరం లేదు, కెమెరా ముందుకెళ్ళంటే అన్నీ అవసరంలా. రెండు మూడు షాట్లు మంచిగా వస్తే చాలు.
ఫుల్ వీడియో ఉంటుంది.
సరే. రిపోర్టర్ పక్కన తర్వాత తీసుకున్నావు పక్కన.
తర్వాత
తీసుకో. చెప్పకు, కెమెరా తిప్పకు, రికార్డ్ చేసుకో.
కెమెరా.
చెప్పకు, నేను ఫోటోగ్రాఫర్ 20 ఇయర్స్.
ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు 24వ వార్డులో పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ రెస్పాన్స్ అనేది, స్పందన అనేది జనాల నుంచి చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మేము వస్తుంటే మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అక్కల, ఒక తమ్ముళ్ళలాగా నన్ను నిజంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది కేవలం ఏంటి అంటే మన గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత, జనాలు నిజంగానే విసిగెత్తిపోయారండి. ఎందుకు అంటే మనం ప్రజెంట్ చూసుకుంటే మున్సిపాలిటీ పనులు కానీ ఏమీ అవ్వట్లేదు. ఎందుకంటే మేము వాళ్ళ బాధలు కానీ లేదంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయ్యా మాకు రోడ్లు లేవు సరిగ్గా, స్ట్రీట్ లైట్లు లేవు, ఇంకోటి ఏంటంటే త్రాగునీరు కుళాయిలు సరిగ్గా లేవు, ఇంకోటి ఏంటి అంటే శానిటేషన్ సరిగ్గా లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి శానిటేషన్ సరిగ్గా లేదు. ఇంకోటి ఏంటంటే కాలువల మీద కనీసం బ్లీచింగ్ పౌడర్ వేసిన దాఖలాలు కూడా పోవట్లేదు. దానివల్ల విపరీతమైన, ఎప్పుడు చూడలేదండి ఇంత దోమల రద్దీ అనేది ఎప్పుడు చూడలేదు. దానివల్ల నిజంగా చాలా జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ఏంటి అంటే వ్యాపారవేత్తల మీద కూడా పాపం వాళ్ళు పెత్తనం చలాయిస్తున్నారు. సో సామాన్య మానవులు నిజంగానే నోరెత్తి ఏమన్నా వాళ్ళు అనుకున్నది అడగడానికి, గవర్నమెంట్ అడగడానికి కూడా ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉండి కూడా మనం ఏదైనా క్వశ్చన్ చేయడానికి కూడా భయపడుతున్నారు జనాలు ఈ రోజు. ఎందుకంటే అంత అణిచివేత ధోరణి అనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది, మీ అందరు చూస్తూ ఉన్నారు కూడా. ఇంకోటి ఏంటి అంటే యువత కూడా నిజంగా తప్పుదారి పడుతున్నారు. సో వాటన్నిటిని చరమగీతం పాడడానికి నిజంగానే జనాలు కంకణం కట్టుకొని ఉన్నారండి. ఎందుకంటే మేము వస్తుంటే అయ్యా మీరు రావద్దు, మేము మీకే వేస్తాం ఓట్లు, ఎందుకంటే మేము చాలా పర్సనల్గా ఇబ్బందులు పడున్నాము ఈ గవర్నమెంట్ వల్ల అని చెప్పి రెస్పాన్స్ అనేది చాలా అద్భుతంగా ఉంది మాకు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో అదేవిధంగా నాన్నగారు 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క గడప 3-4 సార్లు 5-6 సార్లు తిరిగిన గడపలు కూడా ఉన్నాయన్నమాట. నేను వెళ్తుంటే నిజంగానే అయ్యా నాన్న మొన్నే వచ్చారు, 3-4 సార్లు వచ్చారు మా ఇంటికి, మేము ఖచ్చితంగా మీకే వేస్తాము, ఆయన కష్టాన్ని మేము చూసాము, ఆయన నష్టం మేము చూసాము. అలాగే నాన్నగారు కూడా ఓడిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి 24 గంటలు జనక్షేత్రంలోనే ప్రజాక్షేత్రంలోనే ఉంటూ కార్యకర్తలకి నాయకులకి అండగా ఉంటూ వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా కానీ నేను ముందుంటాను, మీకు భయపడాల్సిన పనేం లేదు అని చెప్పి వాళ్ళకి కొండంత ధైర్యాన్ని ఇచ్చి ఈ పార్టీని ఇలా బలోపేతం చేశారు. ఇంకొకటి ఏంటి అంటే నిజంగా జనాలు తెలివైన వాళ్ళండి. ఖచ్చితంగా ఈ వైసీపీ ఈ పరిపాలన నిజంగానే గద్దెదించడానికి చాలా గట్టిగా ఉన్నారు జనాలు. ఎందుకంటే నాయకుడిని నమ్మాలి ఫస్ట్ జనాలు అనేవాళ్ళు. సో నాన్నగారిని గట్టిగా నమ్మారు, ఎందుకు అంటే 5 సంవత్సరాలు చూశారు, ఆయన కష్టం చూశారు. సో ఖచ్చితంగా జనాల నమ్మకం మా వైపు ఉంది. సో ఖచ్చితంగా నాన్నగారిని గట్టిగా గెలిపిస్తాము అని చెప్పేసి నిజంగానే వాళ్ళు చెప్తున్నారు. సో ఖచ్చితంగా నాన్నగారిని అత్యంత మెజారిటీతో గెలుస్తారని మేము నమ్ముతున్నాము.